ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ప్రభు హస్తం మిమ్మల్ని దీవించునుగాక. మన దేవుడు ఎవరు అంటే మనల్ని చక్కగా ముస్తాబు చేసి చూడాలని కోరుకునే దేవుడు. అంటే మన జీవితాన్ని వికారంగాను, కురుపులమయంతోనూ, రోగాల పుట్టగాను, ఒక రకంగా బలహీనంగాను చూడటానికి మన యందు ఏ మంచితనం లేనట్లుగాను ఆయన చేయాలని కోరుకొనడు. మనం పాపం వల్ల బలహీనులమయ్యాం, శాపం వల్ల కోల్పోయాం, ఆయన ఉగ్రత వలన సకల శాపాలు తెచ్చిపెట్టుకున్నాం. కానీ నా దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు అంటే, నాతో ఉన్న ఈ వ్యక్తి నా మాట వినకుండా పాపం చేసి ఆజ్ఞాతిక్రమం వల్ల దూరమైపోయి ఈ రూపాన్ని మార్చుకున్నాడుగా, మరలా నేను క్రొత్త రూపాన్ని వీళ్ళకిచ్చి వీళ్ళ మహిమ కలిగిన వ్యక్తులుగా నేను వారిని అలంకరించాలి అని దేవుడు అనుకున్నాడు. అది ఎంత గొప్ప ప్రణాళిక అండి. చాలాసార్లు మనం భూలోకంలో ఉన్నంతకాలం అలంకరించుకోవడానికి ఇష్టపడతాం, ఆరాటపడతాం, అందరిలో గుర్తింపు కలిగి ఉండాలని, అందంగా ఉండాలి. శారీరకంగా నువ్వు చేసేది కార్యక్రమం మంచిదే, కానీ నీ ఆత్మీయ జీవితంలో కూడా నిన్ను చూసినప్పుడు ముచ్చట దేవునికి కలగాలి, సంఘానికి కలగాలి, నీతో ఉన్న వాళ్ళు ఆనందించగలిగేట్టుగా ప్రభు నిన్ను కూడా అలంకరించబోతున్నాడు. చదవండి యెషయా గ్రంథం అరవై ఒకటి పది. అందులో చక్కని మాట నేను చదివి వినిపిస్తాను, మీరు వినండి. ఆయన రక్షణ వస్త్రమును నాకు ధరింపచేసి ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? రక్షణ వస్త్రమును ధరింపచేసి. రక్షణ అంటే కాపుదల కదా, భద్రత కదా. అక్కడ అంటున్న మాట వస్త్రమును నాకు ధరింపచేసి ఉన్నాడు. ఈ మాట ఎంత ముచ్చటగా ఉందండి. అంటే నిన్ను రక్షణ లేని వ్యక్తిగా ఉంచాలని నేను కోరుకోవాలా? యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడితేగా ఈ రక్షణ. ఆ రక్షణ నీకు వస్త్రమై ఉంటుంది. ఎంత ముచ్చటగా ఉంటా. ఇంకొక మాట కూడా మీతో చెబుతాను. అదేముందో తెలుసా? బైబిల్లోనే కీర్తనలో మీరు చదువుతారు, ఆయన నాకు బలమును ధరింపచేసి ఉన్నాడు. విన్నారా? ఒక పక్కనేమో వస్త్రాన్ని ధరింపచేశాడు, రెండవదేమో ఆయన బలమును నాకు ధరింపచేశాడు. అంటే నువ్వు ఆధ్యాత్మిక జీవితంలో సాతాను నిన్ను చూసినప్పుడు కలవరపడే అంత శక్తివంతులుగా బలాన్ని దేవుడు నీకు ధరింపచేస్తున్నాడు. ఈ మాట చదివేసి ఆశ్చర్యం అనిపించింది. కొన్నిసార్లు సాతాన వాని కోటలు, వాని ఆలోచనలు, వాని పన్నాగాల ముందు నేనెంత అని అనుకుంటున్నావుగా. దేవుడు నిన్ను ప్రేమించాడు, బహుగా ఆదరించాడు. అందుకే సాతాను పైన ప్రతి క్షణము నీకు విజయం కలుగునట్లుగా విజేతగా సమాధిలోంచి లేచిన యేసు నీకు పునరుత్థాన బలాన్ని ధరింపచేస్తున్నాడు.
ఒక్క క్షణం ఆ మాట వింటే ఎంత సంబరంగా ఉంది. ఇప్పుడు వరకు నీవు బలహీనుడివే, పునరుత్థాన శక్తి చేత నువ్వు నింపబడ్డావుగా. పునరుత్థాన బలం చేత నింపబడితే ఇక నీ ముందు జయమేగా. ప్రతి దానిలో నీకు విజయం కలుగుతుందిగా. బలమును ధరింపచేశాడు, అక్కడేమో రక్షణను ధరింపచేశాడు. మరొక మాట రాస్తే ఇంకా యెషయా గ్రంథంలో అంటాడు కదా, నీతి అనే వస్త్రాన్ని నాకు ధరింపచేశాడు. అంటే నిన్ను జనం చూసినప్పుడల్లా ఇతనికి దేవుని బలం ఉంది, దేవుని బలముతోనే యథార్థమైన మార్గంలో నడుస్తున్నాడు, ఇతన్ని ఎవ్వరూ ఆపలేరు, జయవీరుడు అనేట్టుగా ప్రజలు గుర్తిస్తారు. రెండోది, నిన్ను చూడగానే మనం అందరం బతుకుతున్నాం కానీ ఇతని వంటి నీతి కలిగిన జీవితం మన దగ్గర లేదు. నీతులతో నీవు టీవీగా నడుస్తూ ఉంటే ప్రజలు ఆశ్చర్యపడతారు. కారణం నీ గొప్పతనం కాదు, ఏ దేవుని నమ్మావో, ఏ దేవుని రక్తం ద్వారా కడగబడ్డావో ఆ దేవుడు నిన్ను అలా అలంకరించడం మొదలుపెట్టాడు. మరో విచిత్రం ఏంటంటే, రక్షణ వస్త్రం ఉందా? ఒక పక్కన చూస్తేనేమో బలము ధరింపజేశాడా, మరో పక్కన చూస్తే నీతి వస్త్రమును ధరింపజేశాడా? ఇంకొక మాట చెప్పాలి, మన మీదట ఆయన మరొక వస్త్రాన్ని ధరింపచేస్తాడు. అది కూడా పరిశుద్ధ గ్రంథం కీర్తనలోనే రాయబడింది. ఏమని? ఉల్లాస వస్త్రముతో ధరింపచేసి. ఆహా, ఎంత చక్కగా ఉందండి. అంటే నువ్వు అనామకుడుగాను, వికారంగాను, బలహీనుడుగాను, చేతగాని వాడుగాను ఉండడం దేవుని చిత్తం కాదుగా. ఇప్పటికే నీ పాపం వల్ల నీకు ఈ రూపం వచ్చింది. యేసు రక్తం ద్వారా కడగబడటం ద్వారా అద్భుతం జరగబోతుంది. ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి బ్రతిమిలాడి అయ్యా అని నోరు తెరిస్తే ఎంత ముచ్చట కార్యాలు జరుగుతాయి. ప్రభు నిన్ను కూడా అలంకరించి ఆశీర్వదించాలని ఒక సేవకుడిగా నేను కోరుకుంటున్నాను. ఇన్ని అలంకరణ చేత నేను ఒక యోగ్యుడిగా, సమర్థుడిగా తీర్చిదిద్దునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృపాబాహుళ్యాన్ని తీర్చగలిగినట్లు చేసిన మేలుల కొరకు నీవు ఒక వ్యక్తిని ఎంత ముచ్చటగా అలంకరిస్తున్నావు. సాతాను అతను చూసినప్పుడు గడగడలాడేట్టుగా బలం చేత ధరింపచేస్తున్నావు. వందనాలు. అట్టి కుటుంబాలుగా మారాలి, వీళ్ళ బిడ్డలు దీవించబడాలి, చేతి పని ఆశీర్వాదకరంగా, ఇంట్లో సమాధానం ఉండాలి, బిడ్డలకు సౌఖ్యం ఉండాలి, పెద్దవారికి ఆరోగ్యం ఉండాలి, ఇంట సంతానం కలిగి వర్ధిల్లాలి, అప్పుల భయంలోంచి విడుదల కలగాలి, చీకటి కార్యం తొలగిపోవాలి, చేతి పని కలిసి రావాలి, రక్షణ భాగ్యంతో వర్ధిల్లగలగాలి. అట్టి కార్యాన్ని మీరు చేసి మహిమ పొంది బిడ్డలను దీవించమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.